ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం mithuna రాశి వారికి బంధుమిత్రుల రాక వల్ల ఇంట్లో కార్యకలాపాలు సాగుతాయి. మంచి మిత్రులతో సంబంధాలు ఏర్పడతాయి. వారం ప్రారంభంలో ఏదైనా మతపరమైన ప్రదేశంలో ఒంటరిగా గడపాలనే కోరిక ఉంటుంది. వారంలో మంగళవారం నుండి శుక్రవారం వరకు సమయం చాలా అనుకూలమైనది. కార్యాలయంలో భాగస్వాములతో సమన్వయం చాలా బాగుంటుంది. మీ ఇమేజ్ మార్కెట్లో విపరీతంగా మారనుంది. యువత ఆన్లైన్ ప్లాట్ఫామ్ల నుండి కొత్త నైపుణ్యాల్ని నేర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. పిల్లలు వృత్తిలో మంచి విజయాల్ని సాధిస్తారు. ప్రభుత్వ పనుల్లో వచ్చిన ఆటంకాలు తొలగిపోతాయి. మీరు మీ కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మహిళల భద్రతకి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. ఫేక్ ఫోన్స్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు సురక్షితమైన బ్రౌజర్ని ఉపయోగించండి, లేదంటే ఆర్థికంగా నష్టపోవాల్సి రావచ్చు. మీ పనిని ఇతరులతో పంచుకోవడం నేర్చుకోండి. ఇది మీపై ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ వ్యాపారంలో మీరు చేయాలనుకుంటున్న మార్పులకి సంబంధించి కష్టపడి పనిచేయడానికి వెనకాడకండి. మితిమీరిన ఉత్సాహం వల్ల మీ సామర్థ్యం తగ్గవచ్చు. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు హనుమంతుని ఆరాధించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.